ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి సాయినాథుని తరపున మనస్ఫూర్తిగా ఈరోజు నేను బాబావారిని కోరుకుంటూ వీడియో అనేది మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియోలో saibaba సన్నిధి ద్వారా వచ్చినటువంటి సందేశం మనకు ఏంటి అంటే, ఆలస్యం చేసే కొద్దీ చెయ్యి జారిపోద్ది, లక్షల్లో ధనం నీ చేతికి తప్పకుండా అంది తీరుతుందని సాయినాథుడు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారు. ఫ్రెండ్స్, మనకి ఈ సందేశం ఎందుకు అందించాలి అనుకుంటున్నారు, ఏం చెప్పాలి అనుకుంటున్నారు అనేది మనం సాయినాథుని మాటల ద్వారానే తెలుసుకుందాం. వీడియో మొదలు పెట్టే ముందు ప్రతి ఒక్కరికి కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మన సాయి బిడ్డలకు మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైతే చూస్తూ ఉన్నారో కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే ఇవ్వండి. మీకు ఎలాంటి కష్టాలు కానీ, సమస్యలు కానీ, ఎలాంటి బాధలు ఉన్నా కూడా నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. నేను గుడికి వెళ్ళినప్పుడల్లా మీ పేర్లు చదివి తప్పకుండా ప్రేయర్ అయితే చేయిస్తాను. సాయినాథుని సందేశాలు మాకు ఎంతగానో కనెక్ట్ అవుతూ ఉన్నాయక్క. గురు శుక్రవారాలు వస్తూ ఉన్నాయి అంటేనే మాకు బుధవారం నుంచి బాబావారు మాకు ఏమి సందేశం ఇస్తారో అని చెప్పి మేము ఉదయం నుంచి ఉత్సుకతతో ఎదురు చూస్తూ ఉంటాము. సాయినాథుడు మీ నోట ఏమి పలికించుతారా అని చెప్పి మేము ఎదురు చూస్తూ ఉంటాము. నిజంగా అంటే నిజంగా మాకు ఏ సమస్య ఉన్నా కూడా సాయినాథుని ద్వారా మాకు పరిష్కార మార్గం అనేది సాయినాథుని ఆశీస్సులతో మాకు చక్కగా మాకు ఆ సమస్య నుంచి బయటపడగలుగుతున్నాము. ఈరోజు మేము ఇంత ఆనందంగా ఉండాము అంటే అంతా కూడా సాయినాథుని సందేశాల ద్వారా మేము ఆర్జించుకున్నటువంటి పుణ్యమే. అక్క, మాకు ఎటువంటి ధన సమస్యలైనా సరే, ఏ సమస్యలైనా సరే మాకు ఆ సమస్యకు ఉన్నది ఉన్నట్లుగా మాకు బాబావారు పరిష్కారం అనేది మాకు చూపిస్తూ ఉన్నారు. మీకు తప్పకుండా ధన్యవాదములు అక్క. మీకు మంచి జరిగేలా ఆ బాబావారిని చేయమని మేము కూడా ప్రతిరోజు నమ్మకంగా బాబావారిని ప్రార్థనలు అయితే మేము చేస్తూ ఉన్నాం. 100%కి 1000% బాబావారిని కనెక్ట్ అవ్వండి నమ్మకంతో, మీకు అంతా మంచి జరుగుతుంది. ఇప్పుడు సాయినాథుని సందేశాన్ని విందామా మరి? లక్షల్లో ధనం నీ చేతికి అందబోతోంది. ఇలా ఎందుకు చెప్తున్నాను అంటే మాటను జాగ్రత్తగా విను. ఎప్పుడు కూడా ధనం లేక ఎంతో అల్లాడిపోతున్న నీకు ఒక మంచి మార్గాన్ని నేను చూపించబోతున్నాను. అది తప్పుడు మార్గం అయితే కాదు, మరి వేరే వాళ్ళని మోసం చేసే విధంగా కూడా కాదు. నీ చేతులారా అంటే నువ్వు కష్టంతో సంపాదించుకున్న నీ ధనం నీ చేతికి తప్పకుండా అందించే మార్గాన్ని ఈ బాబా నీకు ప్రసాదించబోతున్నాను. ఎప్పుడు కూడా నువ్వు ఎంతో మనోవేదనకు గురి అవుతున్నావు కదా, డబ్బు లేక ఎంతోమంది దగ్గర చెయ్యి చాపి నిష్ఠూరమయ్యావు అంటే ఎప్పుడు కూడా నువ్వు ఇతరులు డబ్బులు అడిగిన వెంటనే లేదనకుండా ప్రతిరోజు కూడా నిన్ను బాధ పెడుతూ నీకు సరైన సమయానికి ఆ ధనం అనేది నీ చేతికి అందేలాగా చేసుకోకుండా చేయకుండా కూడా నీకు ఎన్నో అడ్డంకులు, ఎన్నెన్నో రకాలైనటువంటి అవాంతరాలు ఎదురవుతూ ఉన్నాయి. ఇప్పటి నుంచి నీకు అలాంటి పరిస్థితి నేను రానివ్వను. ఇతరుల ముందు చేయి చాపకుండా నీకు సొంతంగా నీ కష్ట జీతంతో నువ్వు నీ జీవితాన్ని అనుభవిస్తావు. మరి అది ఎలాగంటే తప్పకుండా విను. నీ జీవితంలో రాబోతున్న సంతోషం నీకు 1000 ఏనుగుల బలాన్ని నీకు తప్పకుండా చేకూరుస్తుంది. ప్రతి క్షణం కూడా ఎవరూ లేరని ఒంటరిగా బాధపడుతున్నావు కదా. నీ సాయిని నువ్వు మర్చిపోతున్నావు, ఎప్పుడు కూడా బాధపడుతూ ఉన్నావు. నీ సాయిని నమ్ముకున్న నీకు శాశ్వతంగా కష్టాలను దూరం చేయడానికి ఈరోజు ఒక మంచి మార్గాన్ని నీకు తప్పకుండా అందిస్తున్నాను. దీని ద్వారానే నీ జీవితమే మారిపోతుంది. ఒకసారి నీ జీవితంలో దీనిని ప్రయత్నం చేసి చూడు. విఫలం కాకుండా నీ సాయి నీకు తోడుగా ఉన్నాను, అనుక్షణం నిన్నే అంటూ అంటి పెట్టుకుని ఉన్నాను. నువ్వు ఏ క్షణమైతే ఒక బంధం నిన్ను దూరం చేసుకుందో ఆ బంధమే నిన్ను వెతుక్కుంటూ వచ్చేలాగా చేస్తున్నాను. నువ్వు నాకు షిరిడీ దాకా రానక్కర్లేదు. షిరిడీకి రావాలని ఎన్నో రోజులుగా తాపత్రయపడుతూ ఉన్నావు కదా. ముందుగా నీ ఆరోగ్యం జాగ్రత్త. నువ్వు ఆరోగ్యంగానే ఉంటేనే నువ్వు నా దాకా రాగలవు. ముందుగా నీ ఆరోగ్యాన్ని కాపాడుకో. నీ ఆరోగ్యం మెరుగైతే వెంటనే వెంటనే నా దగ్గరకు నా దర్శన భాగ్యాన్ని నేను కలిగిస్తాను. ఈ కొత్త సంవత్సరంలో రాబోయే రోజుల్లో అన్నీ కూడా నీకు శుభకార్యాలే చేయగలుగుతాను. ఈరోజు నా మీద నమ్మకంతో నువ్వు నన్నే స్మరిస్తూ నా ధ్యానం చేస్తున్నావు కదా. నువ్వు చేసే ప్రతి పనిలో నిమగ్నమై ఉండాలి. అప్పుడే నువ్వు ఎక్కడా కూడా మోసపోకుండా నీ పనిలో నువ్వు దృష్టి పెట్టగలిగితే ఖచ్చితంగా నువ్వు మంచి స్థాయికి ఎదుగుతావు. ఈరోజు నీకు అందిస్తున్న ఈ సంతోషాన్ని స్వీకరించడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావు కదా. నీ మనసులో అనేక ఆవేదనలు చెప్పడానికి నువ్వు నా కోసం ఎదురు చూస్తున్నావని తెలుసు. అందుకే నేను నీ పక్కనే కూర్చున్నాను, నీ మాటలని వింటున్నాను. నువ్వు నన్నే చూస్తున్నావు. నా ఫోటోని కానీ తదేకంగా నన్నే నా విగ్రహాన్ని కానీ చూస్తూ నీ మనసులోని మాటలు నాకు అర్థమవుతున్నాయి. నీ ఆవేదన నేను తెలుసుకున్నాను. ఇక నీ బాధలన్నీ కూడా పోయినట్లే. జీవితంలో ప్రతి మనిషికి కూడా కష్టం అనేది శాసనం కాదు. నువ్వు ఈ కష్టాన్ని దాటి బయటికి రా. అప్పుడే నువ్వు ఎన్నో విజయాలు చూడగలుగుతావు. ఈరోజు ఒక ప్రశ్న నీ ముందు ఎప్పుడూ కూడా ఉంది. ఆ ప్రశ్నకు తగిన జవాబు నాకు ఎవరు చెప్తారు బాబా అని నీ మనసులో తహతహలాడిపోతూ నీ ఆవేదన, నీ బాధలు, నీ కష్టాలు అన్నీ పంచుకోవడానికి నీ తండ్రి స్థానంలో నీ సాయి పక్కనే కూర్చుని ఉన్నాను. నీ మాటలన్నీ వింటున్నాను. ముందు నీ కన్నీళ్లను తుడుచుకో, నీకు సరైన జవాబు దొరుకుతుంది. నీ సాయి ఏం చెప్పాలనుకుంటున్నానో నీకు అర్థమవుతుంది. ఈరోజు నువ్వు చూపించే ప్రేమను నోచుకోలేక ఒక మనిషి నీ నుంచి దూరమయ్యారు. అవునా? ఆ బంధం కోసం ఎన్నో రోజులుగా ఎదురు చూస్తూ ఉన్నావు కదూ. పిల్లల్ని ఒంటరిగా చూసుకోవడం కష్టమై ప్రతి క్షణము కూడా ఆ బంధం దగ్గర అయితే చాలు బాబా నాతో అని ప్రాధేయపడుతూ ఉన్నావు. కానీ ఆ బంధంలో నీకు ఎన్ని ఒడిదుడుకులు ఉన్నాయో, ఎన్ని రకాలైనటువంటి అవన్నీ కూడా సరిచేయడానికి నేను చాలా ప్రయత్నాలే చేస్తూ ఉన్నాను.
కానీ అందులో కొన్ని చిక్కుముడులు ఉన్నాయి. వాటిని సరిచేయాలి అంటే కొంత సమయం పడుతుంది. దీనినే కర్మఫలం అని అంటారు. ఈ కర్మఫలాన్ని నువ్వు అనుభవించక తప్పదు. ఏ క్షణమైనా సరే, ఏ జీవి అయినా సరే, ఎవరైనా, ఏ మనిషి అయినా, ఎప్పుడైనా ఎవరైనా సరే ఈ కర్మను తప్పించుకోలేరు. కనుక నీకున్న బాధలు మర్చిపోవడానికి ఈ సందేశం పంపిస్తున్నాను. దీనిని నువ్వు జాగ్రత్తగా వినగలిగితే మంచి ఆలోచన కలుగుతుంది. ఎలాంటి కల్మషం లేకుండా నీ మనసు నిలకడగా కొన్ని ఆలోచనలు చేయగలిగితే నీకున్న సమస్య అతిపెద్దదిగా నీకు కనిపించదు. అదే చిన్నదిగా కనిపించుతుంది నీకు. వెంటనే దాని పరిష్కారం నువ్వు వెతుక్కోగలుగుతావు. ఒక మనిషి నిన్ను నిందిస్తున్నారు అంటే కేవలం అది నీ తప్పే కదా. నేను చెప్పను, ప్రతి మనిషి అవసరం అనేది ఏ విధంగా ఎలాంటి ఫలితాన్నైనా ఫలితమైనా సరే సరిచేస్తుంది. ఒకవేళ నీకు తెలియకుండానే తెలివితేటలతో ఏదైనా చిన్న తప్పు కానీ పెద్ద తప్పు కానీ చేసినట్లయితే, అది ఇంకొకరిని బాధ పెట్టినట్లయితే ఖచ్చితంగా కర్మ ఫలితాన్ని నువ్వు అనుభవించాల్సిందే. ఒకవేళ బాబా నేను ఎలాంటి తప్పు చేయలేదు కదా, నీ సందేశాలు వింటూ ఉన్నాను, నీ మంత్రాలను జపిస్తూ ఉన్నాను, నీ నామమే పలుకుతూ ఉంటాను, నువ్వు చెప్పే బోధనలు వింటూ ఉంటాను, అయినా సరే నేను ఎలాంటి తప్పు చేయను, ఒకరిని నిందించను, ఒకరికి మంచి చేయడానికే ప్రయత్నం చేస్తూ ఉంటాను. ఒకరిని బాధ పెట్టిన తర్వాత అది నువ్వు అంటే ఖచ్చితంగా ఈ విషయంలో ముందుగా సంతోషపడేది నేనే, అవును కదా? ఎందుకంటే నా బిడ్డ నేను చెప్పిన విధంగా నడుచుకుని ఎంతో చక్కగా తన జీవితంలో నడుచుకోవడానికి ప్రయత్నం చేస్తోంది కదా. ఏ దుష్టశక్తి నిన్ను ఆపుతుందో తెలియదు, నీ కర్మఫలాన్ని నిన్ను అనుభవించేలాగా చేస్తోంది. ఈరోజు నువ్వు అనుభవించే కష్టం ఖచ్చితంగా పూర్వజన్మదే కనుక ఈ జన్మలో నువ్వు నా బిడ్డవు కనుక నిన్ను నేను అంటి పెట్టుకుని ఉన్నాను కనుకనే నువ్వు ఎలాంటి దిగులు చెందవద్దు. నువ్వు నా మాటలు వింటున్నావు అంటేనే నిజంగా నీ అంత అదృష్టవంతులు ఎవరున్నారు చెప్పు. ఈరోజు ఈ మాటలు విన్న తరువాత నీ మనసు తేలికపడుతుంది. ఎంత కష్టం ఉన్నా సరే అన్నీ దూరమైనట్లు అనిపిస్తూ ఉంటుంది. నీ బాధ అంతా పోయినట్లు అనిపిస్తుంది. ఈ కోరిక క్షణమే తీరిపోయినట్లు అనిపిస్తుంది. నీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా నావే అనుకుని పంచుకుంటున్నాను. ఈరోజు నువ్వు నాతో చెప్పుకో, ప్రతి ఒక్కటి కూడా ఒక్కొక్కటిగా తీర్చే బాధ్యత నాదే. నీ సమస్య ఏదైనా సరే లోపం కనిపిస్తే వెంటనే సరిచేయటానికి ఈ సాయి తండ్రి ప్రయత్నం చేస్తాను. ఈరోజు నువ్వు అనుకున్న పని కాలేదు అని ఎదురుచూస్తున్న వెంటనే నువ్వు ఆ పని కోసం ముందడుగు వేసే సమయం ఖచ్చితంగా వచ్చింది. నువ్వు వెంటనే ఈ సాయి యొక్క విభూతిని ధరించు. ముందడుగు వేసే సమయంలో ఏ పనైనా సరే నీకు ఆటంకం కలగకుండా ఉండాలి అంటే విభూతిని కొంచెం నీళ్ళల్లో వేసుకుని త్రాగిన తరువాత ముందడుగు వెయ్యి. నీకు మంచి మార్గాలను, మంచి మంచి లాభాలను నేను తెస్తాను. మీ ఇంట్లో చిన్నపిల్లలు అనారోగ్యంతో బాధపడుతున్నా సరే, లేదంటే మీ ఇంట్లో అత్తమామలు కానీ అమ్మా నాన్నలు కానీ వృద్ధులు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నా సరే వారి కోసం ప్రత్యేకంగా సాయి మందిరానికి వెళ్ళి కొంత విభూతిని తెచ్చుకుని వారి కోసం ప్రతిక్షణం అంటే ఏ రోజు అంటే ఎవరైతే ఏ సమస్యలతో బాధపడుతూ ఉన్నారో, అనారోగ్యం సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారందరూ కూడా కొంత విభూతిని వారి నుదుటిన మీద ధరిస్తూ ఉండాలి. లేదంటే ఎంతో కొంత వేసి వారితో నీటిని త్రాగించు. ఈ విధంగా చేసినట్లయితే ఏ సమస్యతో బాధపడుతున్నా సరే, కడుపు నొప్ప, ఒంటి నొప్పులా, ఏవైనా సరే, కాళ్ళ నొప్పులా, దేనితో బాధపడుతున్నా కూడా ఖచ్చితంగా అవి సరి అయిపోయి తీరిపోతాయి. ఇప్పుడు నీ మనసుకు నిలకడగా ఉంచుకో. ఎప్పుడు కూడా ఏ క్షణమైనా ఏ సమస్య వచ్చినా సరే నీ సాయి నీ వెనకే ఉన్నానని మర్చిపోకు. ఈ చిన్న ప్రయత్నం చెయ్యి, నీ జీవితంలో మర్చిపోకు. కానీ ప్రతి క్షణం కూడా ప్రతి పని కూడా ఒక మంచి సంకల్పంతో ప్రయత్నం చేయాలి, నమ్మకంతో ప్రయత్నం చేయాలి. నీకంతా కూడా మంచి జరుగుతుంది అని ఎప్పుడు కూడా నీకు నేను చెప్తూనే ఉన్నాను, ఉంటాను కూడా. ఎన్నో సమస్యలతో, ఎన్నో కష్టాలతో, ఎన్నో బాధలతో నీ జీవితాన్ని నువ్వు గడుపుతున్నావని నాకు తెలీదా? నాకు తెలుసు. ఎప్పుడు కూడా మీరు ఎన్నో రకాలైనటువంటి తీరని సమస్యలతో బాధపడుతున్నా కూడా నా ముందు కూర్చుని ఇలా బాధపడవద్దని ఎప్పుడు కూడా నేను చెప్తూనే ఉన్నాను. చాలా రోజుల నుంచి నువ్వు అడుగుతున్నావు కదూ, బాబా మీద కాస్త అయినా దయ కలగడం లేదా తండ్రి, నీకు ఎంత బాధపడుతుందో అని నీకు నీ బిడ్డ నా సమస్యకు పరిష్కారం ఇవ్వడం లేదని ప్రతిరోజు కూడా నన్ను ప్రశ్నిస్తూ ఉంటావు. ఈరోజు నేను నీకు ఒక మంచి సమయాన్ని, అలాగే నీకు ఒక సహాయాన్ని తప్పకుండా నేను అవి చేసేటటువంటి అవకాశాన్ని ఇవ్వబోతున్నాను. మంచి అవకాశాన్ని ఇచ్చేందుకు నేను సిద్ధంగా ఎప్పుడు కూడా ఉంటాను. నా మాటను కొట్టి పారవేయకుండా నేను చెప్పే మాటను ఆలకించు. నీ సమస్య ఏమిటో, సమస్యకు తగినటువంటి పరిష్కారం ఏమిటో నీ బాబాకు తెలియంది కాదు, ఏమీ కాదు కదా, అన్నీ తెలుసు. కానీ నీ మంచి సమయం రావాలన్నా నీకు అన్నీ ఎదురు చూసేటటువంటి శుభవార్తలు చెప్పాలని మాత్రం ఎప్పుడు ఆనందించాలని, నువ్వు ఆనందిస్తూ ఉంటే నేను నిన్ను చూసుకోవాలని ఉండాలని ఎప్పుడు కూడా నాకు ఉంటుంది. ఎందుకంటే నన్ను నువ్వు ఒక తండ్రిగా, గురువుగా భావించి ప్రతి ఒక్కటి కూడా నాతోనే పంచుకుంటూ, నీ ప్రతి కష్టాన్ని నాతో చెప్పుకుంటూ, ప్రతి ఒక్క మాటను కూడా నాతో సంతోషంగా ఆనందంగా ఉండాలని నాకు కూడా ఉండదా చెప్పు? ఉంటుందమ్మా, ఉంటుంది. కానీ మరి నువ్వు అనుకుంటున్నావు ఎవరైనా సరే నిన్ను విడిచిపెట్టవచ్చేమో కానీ బిడ్డ, ప్రపంచంలో ఎవరైనా సరే నిన్ను మోసం చేయవచ్చునేమో కానీ నువ్వు నమ్ముకున్నటువంటి బంధం ఎప్పుడు కూడా నీకు ధైర్యం ఇవ్వలేకపోవచ్చునేమో కానీ నీ సాయిని నేను మాత్రం నిన్ను మధ్యలోనే నీ చెయ్యి విడిచిపెట్టనమ్మా. అలా ఎప్పుడు కూడా చేయను నేను. ఎందుకంటే ఓసారి నన్ను సాయి అని నన్ను స్మరించిన తరువాత నాతో పాటు నన్ను ప్రయాణం కొనసాగించిన జీవితంలో నువ్వు తిరిగి పొందలేనటువంటి ఆనందాన్ని ఏదైనా సరే ఇవ్వగలిగేటటువంటి సామర్థ్యం ఈ సాయికి ఉందని నువ్వు తెలుసుకో. ఒకసారి బాబా అని పిలిచావా తర్వాత మన బంధం ఎప్పటికీ కూడా జన్మ జన్మలకి కూడా చేరనటువంటి గొప్ప బంధంలాగా మిగిలిపోతుంది తప్ప నన్ను ఎప్పటికీ కూడా నువ్వు ప్రశ్నించలేదు. నన్ను ఎప్పటికీ కూడా మధ్యలో విడిచిపెట్టండి, నువ్వు ఉండలేవు, నువ్వు విడిచిపెట్టి. ఒక్కొక్కసారి బాధ కలిగినప్పుడు అనిపించవచ్చు, అసలు నా బాబా ఉన్నా సరే ఇన్ని కష్టాల్లో ఉంటే నేను చూస్తూ ఊరుకున్నారా? ఒకవేళ చూస్తే ఎందుకు ఊరుకున్నారు? నాకు ఈ సమస్య ఎందుకు ఇలా వెంటపడుతుంది అని నీకే కాదు ప్రతి ఒక్క మానవునికి కూడా అనిపించడం వింతేమీ కాదు. కనుక నీకు కూడా అలా అనిపించింది, నేను దానికి బాధపడటం లేదులే. కానీ అలాగే నీ పైన నేను కోప్పడను కూడా కోప్పడను. ఎందుకో తెలుసా? నా బిడ్డల మనసు నాకు బాగా తెలుసు. కనుక వారి యొక్క మనసు ఏ విధంగా కరిగిపోతుందో కూడా నాకు బాగా తెలుసు. ఏ సమయంలో వారు ఏ విధంగా స్పందిస్తారో కూడా నాకు తెలుసు. కొన్ని కొన్ని క్షణాలు మీకు తెలియదు, కొన్ని కొన్ని క్షణాలలో మీకు అర్థం కూడా కాదు. కొన్ని రోజులు మీకు అసలు ఏంటంటే మీ మనసుకు ఏది చెప్పినా కూడా అర్థం కానటువంటి గందరగోళమైనటువంటి ప్రశ్నార్థకమైనటువంటి జీవితంలో మీరు అర్థం కాని ఎప్పుడు కూడా పరిస్థితుల్లో మీరు ఉంటున్నారు. అటువంటప్పుడు మీరు కేవలం ఆ సమస్య కోరిన కోరిక నెరవేరడం లేదని మాత్రమే తెలుస్తుంది. కానీ దానివల్ల ఎటువంటి ఆ తరువాత ఎటువంటి అవాంతరాలు అనేవి వస్తాయో, దానివల్ల ఎదురయ్యే ఎటువంటి నష్టాలు ఇవేవి కూడా మీకు తెలియదు కదా. తెలియక ముందు రోజుల్లో ఏం జరుగుతుందో అనేది మీకు పోయకుండా గందరగోళంలో పడిపోయి ఉన్నప్పుడు కూడా ఆ భగవంతుడి కోరిక అంటే నేను కోరుకున్న కోరిక వెంటనే నాకు ఇవ్వలేదని ఆ భగవంతుడు మిమ్మల్ని అంటే భగవంతుడిని మీరు కూడా దూషిస్తూ ఉంటారు. అది మీ తప్పు కాదు, మీకు వచ్చిన కష్టం మిమ్మల్ని అలా మాట్లాడేలాగా చేస్తోంది. మీ ప్రార్థనలు కూడా పూర్తిగా మారిపోతాయి. మీరు బాధపడుతుంటే మిమ్మల్ని అర్థం చేసుకోకుండా ఎలా ఉంటాను చెప్పు? ఎప్పుడు కూడా అలా అనుకోవద్దమ్మా. ఇప్పటికే మీరు ఎన్నో సమస్యలు కష్టాలు ఎదురైనా సరే, ఆ సమయం సమస్యల నుంచి ఎంత నలిగిపోయినా సరే, చిన్నప్పటి నుంచి కూడా ధైర్యంగా ఏ విధంగా నాకు నా బాబా ఉన్నానని మీరు కాస్త నమ్మకం కలుగుతుంది. అది కేవలం మీరు ఇచ్చినటువంటి ధైర్యం వల్లనే కదా. మీరు ఏ కష్టమైనా సరే ధైర్యంగా ముందుకు నడిచారు అంటే అందులో నీ సాయి తండ్రి పాత్ర లేదనుకుంటున్నావా? అవునా? మీకు దూరమైనటువంటి బంధం ప్రేమ కావచ్చు, లేదంటే అన్నదమ్ముల ప్రేమ కావచ్చు, ఏదైనా సరే నేను ఎక్కువగా బాధ పెడుతూ ఉన్నా అన్నదమ్ముల బంధమైనా ఏదైనా సరే తల్లిదండ్రుల మిమ్మల్ని దూరం పెట్టాలని ఏ బంధం అయితే మీకు దూరమైందని భావించి ఎంతో బాధపడుతూ ఉన్నావో, ఏ బంధం కోసమైతే పరితపిస్తూ ఉన్నావో ఆ బంధం నీకోసం తప్పకుండా వెతుక్కుంటూ రాబోతుంది. స్వయంగా వారి తప్పు వారు తెలుసుకుని నీ దగ్గరకు రాబోతున్నారు. కనుకనే ముందుగా ఇంతకు ముందు రోజుల్లో జరిగిన విషయాలు ఏవి కూడా మరలా వారి ముందు ప్రస్తావించకుండా వారిని అర్థం చేసుకుని ఏమాత్రము ముందుకు జరిగినటువంటి లోటుపాట్లను కూడా ఒక్కసారి చక్కగా మీరు ప్రస్తావించుకుని ఇక నుంచి ఎలాంటి తప్పులు మీ మధ్య ఎప్పుడు కూడా రాకుండా జాగ్రత్తగా చూసుకోండి. ఒకరి మీద ఒకరు చక్కటి ప్రేమను ఒకరిని ఒకరు అర్థం చేసుకుని ఒకరిపై ఒకరు గౌరవంతో ఈ సమాజంలో నలుగురు కూడా మిమ్మల్ని చూసి నేర్చుకునే విధంగా మీరు ప్రవర్తించండి. మీకు మీరే సాటి అని అనుకునే విధంగా మీరు ఒక మంచి నిర్ణయాన్ని తీసుకోండి. మీ గురించి ఎక్కువగా ఆలోచించుకోండి. ప్రతికూలమైనటువంటి ఆలోచనలు ఎప్పుడు కూడా మీ మనసులోకి రానివ్వవద్దు. మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోండి. కష్టమైన సమస్య ఏదైనా సరే, మీ కోరిక ఏదైనా సరే మీ బాబా ఎప్పటికీ కూడా మంచి మార్గాన్ని నడవడికను అలాగే మీకోసం ఒక మంచి గమ్యాన్ని ఏర్పాటు చేసే విధంగా ఉంచుతానని ఎప్పటికీ కూడా మరచిపోవద్దు. సంతోషంగా ఆనందంగా జీవితాన్ని గడపండి. మంచి మంచి శుభవార్తలు మీరు వినే విధంగా ఈ బాబా మిమ్మల్ని తప్పకుండా అనుగ్రహిస్తాను. సంతోషంగా ఎప్పుడు కూడా ఉంటావని నేను మరలా మరలా గుర్తు చేస్తూ ఉన్నాను. ఎక్కువగా లాభదాయకంగా ఉండే విధంగా ఈ క్షణం నీకు అందించబోతున్నాను. మంచి లాభాలు అయితే ఇక నుంచి పొందబోతున్నావు. దాని ద్వారా నువ్వు అధికమైన ఆదాయం నీ చేతిలో తప్పకుండా వస్తుంది. ప్రతి క్షణం కూడా నీ జీవితంలో నువ్వు ఇప్పటి వరకు ఎంతో కష్టపడ్డావు కదా, ఎన్నో పోరాటాలు చేశావు, నువ్వు ఆ పోరాటంలో గెలిచావు. ఇక నువ్వు ఇప్పటి నుంచి కూడా అన్ని సంతోషాలన్నీ కూడా మరలా మరలా తెలియపరుస్తున్నాను. ఎప్పుడు కూడా బాధపడవద్దు అని. నీ జీవితంలో ప్రతి జీవికి కూడా కష్టాలన్నీ కూడా జీవించే ప్రతి జీవికి కూడా సర్వసాధారణమే. వాటన్నిటిని కూడా జయించి నీ జీవితంలో సంతోషంగా ఆనందంగా ఎప్పుడు కూడా ఉంటావు. అలా కాదని ఎప్పుడు కూడా మీరు కష్టాలకు భయపడిపోయి మాకే ఎందుకు ఇన్ని బాధలు అని ఎప్పుడు కూడా ఇలాగా దిగులు పడుతూ కూర్చుంటే ఇక ధైర్యంగా ఉండలేవు. ఇక నువ్వు నీ జీవితంలో చాలా నష్టపోతావు. అందుకే ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండు, సంతోషంగా ఉండు. దేనికైనా సరే నీ సాయి తండ్రి నీ వెంటే ఉన్నానని ఆనందంగా ఉండు. ఎప్పుడు కూడా జీవితంలో కష్టాలు అనేటివి ప్రతి ఒక్క మనిషికి తప్పవు కదా. ఇక బాధపడవద్దు. బాధపడుతూ కూర్చుంటే ఎలా చెప్పు? అసలు బాధపడడం వల్ల మనకు ఏ విధమైనటువంటి లాభదాయకమైనటువంటి మన జీవితం అయితే రాదు కదా. మీ జీవితంలో ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటారు. నువ్వు ఎక్కడ తప్పు చేస్తున్నావో కూడా తెలుసుకో, ఎక్కడ నిలబడాలో కూడా తెలుసుకో. కనుక నేను చెప్పేది ఏమిటి అంటే, నీవు ఎందుకు అంత మొహమాట పడుతున్నావు? ఇంత వయసు వచ్చింది, ఇంత మొహమాటం పడకుండా ఈ రోజుల్లో ఎవరు ఎదురుగా అయినా సరే, 100 మంది ఎదురైనా సరే ధైర్యంగా సిగ్గుపడకుండా వెళ్ళి సమాధానం చెప్తూ ఉన్నారు కదా. ఈ రోజు వరకు నీ చేత నిన్ను నీ మొహమాటం అనేది ఎందుకు నీలో ఎక్కువగా ఉంది? నీ తల్లిదండ్రులు చెప్పారు ఎక్కడైనా సరే ధైర్యంగా ఉండాలి, మొహమాట పడకూడదు, సిగ్గు పడకూడదు అని. నీవు సిగ్గుపడే పనులు ఏవీ కూడా చేయలేదు కదా, మరి ఎందుకు నువ్వు అంతలా భయపడుతూ సిగ్గుపడుతూ ఉన్నావు? కొన్నిసార్లు ఈ మొహమాటం అనేది ఆ మాట చాలా చిన్నగా అనిపించవచ్చు, కానీ దానివల్ల ఎదుటివారి వ్యక్తులు వ్యక్తిత్వాన్ని ఎక్కువగా ఉన్నవారు చాలా తేలిగ్గా నిన్ను అంచనా వేసేస్తారు. ఎలా అంటే వీరు నలుగురికి నలుగురిలో వెళ్ళినప్పుడు మాట్లాడటం చేత కాదు, వీరు ఎవరికి ఎప్పుడు కూడా సిగ్గుపడుతూ ఉంటారు, ఇంత వయసు వచ్చినా వీరికి ఎవరి దగ్గర ఏం మాట్లాడాలో కూడా వీరికి చేత కాదు, వీరు అమాయకులు అని ముద్ర వేసి మరీ అంటారు. ఒక్కొక్కరిని బాధ పెడుతూ జీవితంలో నువ్వు ఎంత ధైర్యంగా ఉన్నా సరే ఆ ముద్రను నువ్వు ఎప్పుడు కూడా చేరుకోలేవు. కనుక నిన్ను మార్చుకోవాల్సిన మొదటి మాట, మొదటి లక్షణం ఏమిటి అంటే మొహమాటం పడకుండా ఇక్కడే వదిలేసేయి. ఇలా మాట్లాడుకుంటూ నువ్వు ఎలా మాట్లాడాలని అనుకుంటూ ఉన్నావో, ఎలా మాట్లాడదలుచుకుంటున్నావో అక్కడే ఆ మాటను ధైర్యంగా మాట్లాడే ప్రయత్నం చేయి.
ఇది ఎన్నో సమస్యల నుంచి నిన్ను గట్టెక్కిస్తుంది. నీ కుటుంబ సమస్యల దగ్గర నుంచి కూడా ఎంతో గౌరవాన్ని ఇస్తుంది. ఏదైనా సరే కానీ అంటే భార్య అయినా భర్త అయినా ఏదైనా మనసులో ఉంటే అనేస్తారు, మొహమాట పడరు. సిగ్గుపడకుండా ఏది మనసులో ఉంటే అది గట్టిగా చెప్పేస్తారు. ఈ మనిషి ఖచ్చితంగా ఉంటారని మీ ఇంట్లో కూడా అంటే చాలా గౌరవం అనేది నీకు తెలియకుండానే ఏర్పడుతుంది కదా. లేకపోతే నువ్వు మొహమాట పడుతూ ఉన్నావు అంటే మీరు ఎప్పుడు కూడా మొహమాట పడి అందరి హామీలు అందరికీ ఇచ్చేస్తూ ఉంటారు, కోరి కష్టాలు తెచ్చుకుంటూ ఉంటారు. వీరితో చాలా జాగ్రత్తగా ఉండాలి, వీరు ఎవరికి ఏ మాట ఇచ్చేస్తున్నారని భయపడుతూ నిన్ను ఎప్పుడు కూడా వారికి ఒక చిన్న చులకనగా చూస్తూ నీ వెంట గమనిస్తూ ఉంటారు. కనుక నువ్వు ఆ మొహమాటాన్ని అక్కడే వదిలేయి. అలా వదిలినప్పుడు నీ కుటుంబం, నీ బయట వారు అందరూ కూడా, నీకు చుట్టుపక్కల వారు కూడా అందరూ కూడా నిన్ను చూసి చాలా ఖచ్చితమైన మనిషివి అని, ఏది నీ మనసు కనిపిస్తే అలా మాట్లాడతావని, ధైర్యంగా ఉంటావని నీకు తెలియకుండానే ఒక గౌరవం అనేది ఏర్పడుతుంది. మొదట నీ జీవితంలో నీ మనసులో మనసు పోరాటం చేసే ప్రయత్నం చేయి, నీకు అంతా కూడా మంచి జరుగుతుంది అని బాబావారు ఈరోజు మనకు చక్కటి అత్యద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారు ఫ్రెండ్స్. ఈ సందేశం మనందరికీ కూడా గొప్ప నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది కదూ, నచ్చింది కదూ. నచ్చింది అనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా మరికొంతమంది సాయి బిడ్డలకి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తూ ఉన్నారో ఎవరైతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే ఇవ్వండి. ఎలాంటి కష్టాలు సమస్యలు ఉన్నా కూడా నాకు కామెంట్ అయితే చేయండి. నేను సాయినాథుని గుడికి వెళ్ళినప్పుడు మీ పేర్లు చదివి తప్పకుండా ప్రేయర్ సర్చ్ చేపిస్తాను. మరలా మరి మా saibaba సన్నిధి ఛానల్ ద్వారా మీ అందరితో మళ్ళీ మీ అందరినీ కలుసుకుంటాను. అంతవరకు మీ అందరూ కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఉన్నాను. అంత మాత్రమే కాదండి, మనకు బాబావారు ఎటువంటి ధైర్యాన్ని ఇచ్చే మాటలను, మనకు ఎంతగానో స్ఫూర్తినిచ్చే విషయాలను ఎంతో ఇదిగా మనకు చెప్తూ ఉంటే వాటిని మనం పరిష్కరించుకుంటూ బాబావారు చెప్పిన బాటలో మనం నడుచుకుంటూ అలా సాయినాథుని చేరుకుని ఆయన బాబావారి గొడుగు కిందకు చేరిపోయాము అంటే మనకు ఎటువంటి దుష్టశక్తులు మన దరికి చేరాలన్నా కూడా భయపడిపోతాయి. కనుక మనందరము సాయినాథుని బాటలో నడుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.